వివిధ రంగాల ఉద్యోగులకు బాధ్యతలు, జీతం వేరుగా ఉండవచ్చు. కానీ ఏ రంగంలో ఉద్యోగికైనా కామన్ ప్రాబ్లం ఒకటి ఉంటుంది. అదేంటంటే అవసరానికి సెలవు దొరకకపోవటం. ఉద్యోగులు సెలవు కోసం మేనేజర్లకు రకరకాల కారణాలు చెప్తారని అందరికీ తెలిసిందే. దీనికి సంబంధించిన రీల్స్, పోస్టులు ఇంటర్నెట్లో వైరల్ అవుతూ ఉంటాయి. కానీ తాజాగా ఓ ప్రభుత్వ టీచర్ చేసిన పనికి అంతా అతన్ని తిట్టిపోస్తున్నారు. విద్యార్థి మరణించినట్లు చెప్పి ఒక ఉపాధ్యాయుడు సెలవు తీసుకున్నాడు. ఆ బాలుడి అంత్యక్రియలకు వెళ్తున్నట్లు రిజిస్టర్లో పేర్కొన్నాడు. ఈ విషయం ఆ విద్యార్థి తండ్రి దృష్టికి వెళ్ళింది. దీంతో షాక్ అయిన ఆయన జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. మధ్యప్రదేశ్లోని మౌగంజ్ జిల్లాలో ఈ సంఘటన జరిగింది. చిగ్రికా తోలాలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయుడిగా హీరాలాల్ పటేల్ పనిచేస్తున్నారు. నవంబర్ ఇరవై ఏడున ఆయన సెలవు తీసుకున్నారు. స్కూల్లో మూడో తరగతి చదువుతున్న విద్యార్థి చనిపోయాడని, ఆ బాలుడి అంత్యక్రియలకు హాజరయ్యేందుకు వెళ్తున్నట్లు హాజరు రిజిస్టర్లో పేర్కొన్నాడు. కాగా ఆ విద్యార్థి తండ్రికి ఈ విషయం తెలిసింది. బతుకున్న తన కుమారుడు మరణించినట్లుగా చెప్పి ఆ టీచర్ సెలవు తీసుకున్నాడని తెలిసి షాక్ అయ్యాడు. ఉపాధ్యాయుడు హీరాలాల్ పటేల్పై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశాడు. ఈ నేపథ్యంలో ఆ టీచర్ని సస్పెండ్ చేశారు. ఈ సంఘటనపై దర్యాప్తునకు కలెక్టర్ ఆదేశించారు.